ప్రైజ్ లార్డ్. మీ అందరికీ వందనాలు. చూడండి, ప్రతిఫలం ఆశించకుండా ఈరోజు సహాయం చేసేవాళ్ళు ఉన్నారా ఎవరైనా? నువ్వు ఏదైనా సహాయం చేస్తే, ఏదైనా మేలు చేస్తే తిరిగి వాళ్ళు నీకు చేయకూడదు. బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం అదే సెలవిస్తుంది. నీకు ఒక గిన్నె కూర వేసిన వాళ్ళకి తిరిగి గిన్నె కూర వేసేయటం, తర్వాత నీకు మేలు చేశారు కాబట్టి మేలు చేయటం, పలానోళ్ళు మనకి ఇది చేశారు కాబట్టి అది చేద్దాం అని అది కాదు. నీవు చేసేది తిరిగి నీకు సహాయం చేయని వాళ్ళకి చెయ్యాలి. తిరిగి వాళ్ళు చేయకూడదు నీకు సాయం, ఆ మనసుతోనే చేయాలి. నువ్వు ప్రతిఫలం ఆశించకుండా ఇతరులకు సహాయం చేయాలి. Praise Lord.